Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గుంటూరు నగరంలో శంకర్ విలాస్ పాతబ్రిడ్జి స్థానంలో నూతన ఆర్ఓబి నిర్మాణానికి అందరూ సహకరించాలి తప్ప ప్రజల్లో అపోహలు సృష్టించవద్దని కేంద్ర మంత్రి pemmasani chandrasekhar హితవు పలికారు. సోమవారం నగర కార్పొరేషన్ కార్యాలయంలో నూతన ఆర్ఓబి నిర్మాణానికి తమ భూములు ఇచ్చేందుకు అంగీకారం తెలిపిన యజమానులకు చెక్కులను పంపిణీ చేశారు.
చూస్తే నంది వెలుగు బ్రిడ్జ్ అనేది కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా రెండు వేల పద్నాలుగులో శాంక్షన్ అయితే వర్క్ స్టార్ట్ అవటానికి రెండు వేల పదిహేడు వరకు పట్టింది. అంటే ఒక బ్రిడ్జిని తీసుకొచ్చిన తర్వాత financial sanction, administrative sanction, tender process
Sir mic అవసరం లేదు సార్, మన మైక్లో.
ఇవన్నీ కూడా అవ్వాలి అంటే జనరల్గా రెండు మూడు సంవత్సరాల టైం పడుతుంది ఎక్కడైనా చూస్తే మీరు. అలాంటిది ఆరు నెలల కాలంలో మొత్తం ప్రక్రియని కంప్లీట్ చేశాం మేము. ఎమ్మెల్యేలు కానీ, ఇక్కడ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, మా ఆఫీసులో ఉండే వాళ్ళ స్టాఫ్ కానీ నిరంతరం ఫాలో అప్ చేస్తే ఈరోజు టెండర్ ప్రక్రియ కూడా పూర్తయి బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే రేపొద్దున స్టార్ట్ అయ్యేటువంటి పరిస్థితిని తీసుకొచ్చాం మేము ఫస్ట్ టైం. అయితే ఇందులో కొంతమంది కొన్ని అపోహలు సృష్టిస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీకు కొంతమందికి ఈ బ్రిడ్జ్ వల్ల అక్కడ ఎప్పటి నుంచో మీకు జీవనోపాధి ఉన్నటువంటి వ్యాపారాలు దెబ్బతింటున్నాయి. నేను కాదనటం లేదు, మాకు బాధగానే ఉంది. అయితే ఇది విశాల దృక్పథం.